ప్రభుత్వ రంగ సంస్థలను, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలను తక్షణం విడనాడాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం రాజంపేట బ్రాంచి కార్యదర్శి జి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. అధ్యక్షులు పి సుభాష్ చంద్ర ఆధ్వర్యంలో స్థానిక బ్రాంచి కార్యాలయం ఎదుట దేశవ్యాప్త పిలుపుమేరకు జరిగిన సమ్మె కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బీమా చట్టాల సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారని, ఈ ఆలోచన విరమించాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసిలో ప్రభుత్వం తన వాటాలను ఉపసంహరించుకునే కార్యక్రమం మరోమారు చేపట్టనున్నదని, దీనివల్ల సంస్థకు, పాలసీదారులకు ఏ రకమైన ప్రయోజనం లేదని అన్నారు. బీమా ప్రీమియంలపై భారంగా మారిన 18% జీఎస్టీని తగ్గించాలని ఆయన కోరారు. సంస్థలో పని భారం బాగా పెరిగిందని, 3, 4 తరగతుల సిబ్బంది కోసం రిక్రూట్మెంట్ తక్షణం చేపట్టాలన్నారు. దేశంలో రాజస్థాన్, మరో నాలుగు రాష్ట్రాలు కొత్త పెన్షన్ విధానానికి స్వస్తిపలికి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నాయని, ఎల్ఐసిలో కూడా అందరికీ పాత పెన్షన్ విధానమే అమలు చేయాలని అన్నారు. ఈ సమ్మె కార్యక్రమంలో యూనియన్ నేతలు జి చంద్రమోహనరెడ్డి, గంగాధర్, రాఘవేంద్ర, రాంప్రసాద్, రామచంద్రారావు, మహబూబ్ బాషా, ఖాదర్బాషా, లక్ష్మీనారాయణ, కీర్తన, విజయమోహనరెడ్డి, ప్రదీప్ కుమార్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.